తిమ్మారెడ్డి గ్రామంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ చెక్కుల పంపిణీ. ఎల్లారెడ్డి మండలం తిమ్మారెడ్డి గ్రామంలో గత ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన పేదవారి సొంతింటి కల నెరవేరింది. గౌరవ ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రత్యేక చొరవతో ఐదు లక్షల రూపాయల విలువైన డబుల్ బెడ్రూమ్ చెక్కులను నేడు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మండల మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని ఈ కార్యక్రమం ద్వారా స్పష్టమైంది. ప్రజలు తమ అనుభవాలను పంచుకుంటూ ఎమ్మెల్యే మదన్ మోహన్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రతి పేదవాడి ఇంటికల నెరవేర్చడమే మా లక్ష్యం. ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ వైఖరిని చాటి చెప్తాయని పేర్కొన్నారు.
ఈరోజు తిమ్మారెడ్డి గ్రామంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు మదనన్న గారి ఆదేశాల మేరకు ఏదైతే గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు చేపట్టి వాళ్లకు చెక్కులు రాకుండా ఆ రోజు వాళ్ళని ఎన్నో బాధలు పెట్టి ఇప్పటి వరకు కూడా చెక్కులు రాకపోతే ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు మదనన్న గారు దీనికోసం ప్రత్యేక చొరవ తీసుకొని గరీబులు ఉన్నారు, వాళ్ళకి ఏదైతే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం వాళ్లకు ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు చెందాలని చెప్పేసి ఈరోజు శాసనసభ్యులు మా అందరికీ ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పగానే దాని గురించి ఫాలోఅప్ చేసి మా గవర్నమెంట్ పిఎల్ కానివ్వండి, మా పిఎల్ కానివ్వండి, మదనన్న గారి పిఎల్ కానివ్వండి, దీనికోసం చాలా విధాలుగా కష్టపడి ఈ చెక్కులు వచ్చేటట్టు కృషి చేసి వాళ్లకు ఈరోజు చెక్కులు అందించడం జరిగింది. వారికి గ్రామ తిమ్మారెడ్డి తరపున, గ్రామ శాఖ తరపున, అందరి తరపున కూడా మదనన్న గారికి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం కూడా ఏ పార్టీ అని చూడకుండా ఈరోజు అందరు కూడా పేదోని ఇంటి కళ సాకారం కావాలని ఏదైతే మదనన్న గారి ఆశ ఉన్నదో ఆ ఆశకు కూడా మేమందరం కూడా సహకారం చేస్తూ మేము వారికి తోడుగా నిలిచి మేము వారి బాటలో నడుస్తామని చెప్పేసి ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, మదనన్న నాయకత్వం. అమ్మ గుర్తుపెట్టుకో మదన్ సార్ని.